Hello guys, welcome back to Potatos Dairy YouTube channel. నవరాత్రుల్లో ఈ రోజు నాలుగవ రోజు. ఈ రోజు అమ్మవారు కాత్యాయిని దేవి అలంకారంలో దర్శనమిస్తారు. కాత్యాయిని దేవి అవతారం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఒకరోజు కైలాసంలో శివపార్వతులు తమ ఏకాంత సమయాన్ని గడుపుతున్నప్పుడు పార్వతీదేవి సరదాగా శివుని కళ్ళను తన అరచేతులతో మూస్తారు. శివుని నేత్రాలను లోకానికి వెలుగునిచ్చే సూర్యచంద్రులుగా భావిస్తాం. ఎప్పుడైతే దేవి శివుని నేత్రాలను మూస్తారో అప్పుడు లోకమంతా అంధకారంతో నిండిపోతుంది. దీంతో జరిగిన అనర్థాన్ని తెలుసుకుని పార్వతీదేవి శివయ్యను క్షమాపణ కోరి ప్రాయశ్చిత్తం కోసం భూలోకానికి వెళ్లి తపస్సు చేయాలని బయలుదేరుతుంది. అయితే భూలోకంలో చాలా కాలంగా కాత్య అనే మహర్షి పార్వతీదేవి తనకు కుమార్తెగా జన్మించాలని తపస్సు చేస్తుంటారు. అది గమనించిన శివుడు దేవితో కాత్య మహర్షికి కూతురుగా జన్మించి 8 సంవత్సరాల తర్వాత అతనికి మోక్షాన్ని ప్రసాదించి తర్వాత తపస్సు చేయవలసిందిగా చెప్తారు. దీంతో దేవి కాత్య మహర్షి ఇంటి ముందు పసిపాపగా ప్రత్యక్షమవుతుంది. తన తపశ్శక్తితో ఆ పసిపాప సాక్షాత్తు పార్వతీదేవియే అని గ్రహించిన కాత్య మహర్షి ఆ పాపను చాలా అల్లారుముద్దుగా పెంచుతారు. కాత్య మహర్షి కూతురుగా జన్మించారు కనుక కాత్యాయని నామంతో అమ్మవారు పూజలు అందుకుంటారు. ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఏ ఇంట్లో ఆడపిల్ల పుట్టినా ఆమె సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించాలి. అంతేగాని అమ్మాయి పుట్టిందని బాధపడకూడదు. ఈ రోజు అమ్మవారికి తనకు ఇష్టమైన పూర్ణం బూరెలను ప్రసాదంగా పెట్టి పూజిస్తారు. ఆ కాత్యాయని దేవి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రేపటి వీడియోలో అమ్మవారి 5వ రోజు అలంకారం కోసం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep smiling. Bye.